నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఈరోజు సింపుల్గా చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా, ఎక్కువగా కష్టపడకుండా త్వరగా అయిపోతుందండి. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా చింతపండును మంచిగా కడిగి నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇలా చింతపండు గుజ్జు తీసుకోవాలి. చిక్కగానే తీసుకోవాలండి, బాగా పల్చగా తీసుకోవద్దు. పల్చగా అయితే కొంచెం మసలడానికి టైం పడుతుంది కదా. ఇలా చిక్కగా తీసుకొని ఒక మూకుడు కానీ ఒక గిన్నె కానీ తీసుకొని చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులోనే కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక టీ స్పూను. తర్వాత దీంట్లో కొంచెం పచ్చి నూనె అండి, కాగిన నూనె కాదు, పచ్చి నూనె వేసుకొని బాగా మరిగించుకోవాలి. చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం మెంతి పొడి అండి, జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకున్నది. పులుపులో వేసుకుంటే ఆ పులుపు కొంచెం బ్యాలెన్స్ అవుతుంది మెంతి పొడి. మేమైతే ఖచ్చితంగా పులుసు కర్రీస్ ఏదైనా కూడా మెంతి పొడి వేస్తాము. జీలకర్ర మెంతులు రెండు కలిపి పొడి చేసుకుని అది వేస్తాము. తర్వాత ఇలా మరిగినాక ముందుగానే అన్నం వండుకొని చల్లార్చుకొని దీంట్లో ఇప్పుడు మనం రైస్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. పులుసులో తగినంత ఉప్పు అక్కడ వేసుకున్నాం, రైస్కి తగినంత ఇక్కడ వేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం శనగపప్పు, మీకు పల్లీలు ఏది ఇష్టం ఉంటే ఆ పప్పు వేసుకొని కొంచెం కరివేపాకు, ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని నేను ఇక్కడ డైరెక్ట్ వేస్తున్నానండి. కావాలంటే దంచుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా పోపు అంతా మంచిగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం చింతపండు మసలబెట్టి ఉంచుకున్నాం కదా, అది తీసుకొని ఈ పోపులో వేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు మొత్తం వేసుకున్నాక ఒక 2-3 నిమిషాల పాటు పోపులో మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనిచ్చినాక ఇప్పుడు మనం రైస్లో ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పోపును దాంట్లో వేసుకోవాలండి. మీకు పులుపుకు తగ్గట్టు వేసుకోండి, నేనైతే కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి మొత్తం వేస్తున్నాను. ఇలా ఆ గిన్నెలో, అన్నం గిన్నెలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పులిహోర ఎలా కలుపుతారో అలా బాగా ప్రతి మెతుక్కి పులుసు అంటేటట్టు మంచిగా ముందే అన్నం విడివిడిగా పొడి పొడిగా వండుకోవాలి. పొడి పొడిగా వచ్చేటట్టు, అప్పుడు పులిహోర మంచిగా వస్తుందండి, పొడి పొడిగా వస్తుంది. ఇలా మంచిగా మొత్తం పులుసు మొత్తం అన్నానికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ప్రసాదాలు చేసుకునేటప్పుడైనా కూడా ఎప్పుడైనా ఇలా చేసుకుంటే పెద్దగా పని లేకుండా సింపుల్గా పులిహోర రెడీ అయిపోతుందండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే పులిహోర. మీరు కూడా ట్రై చేయండి నా స్టైల్లో. Thank you అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, టేస్టీ పులిహోర రెడీ అయినట్టే. బాయ్.